మన ముందున్నది బంజారా పిల్ల రోజు బంజారా అనగానే స్పెషల్ ఏంటి ఇప్పుడు తెలుగు హిందీ అలాంతా వేరు కాకపోతే మమ్మల్ని చిన్న చూపు చూస్తాం కదా అందరు చిన్న చూపు చూసా మీకు వచ్చిన సాంగ్స్ ఏమైనా అయిపోయాయా ఇప్పుడు ఇండస్ట్రీ ఎలా తయారైందంటే చిన్న సాంగ్ కూడా కమిట్మెంట్ అడుగుతున్నారు ఛాన్స్ ఎట్లా వచ్చింది షార్ట్ ఫిల్మ్ ది అంటే ఫస్ట్ డైరెక్ట్ ఎలా చూసారు వీళ్ళు అంబడోళ్ళు అది ఇది అని చాలా మంది తిడతారు డాడీతో మెమరబుల్ మూమెంట్స్ ఏమైనా ఉన్నాయి హైదరాబాద్కి వచ్చి ఫస్ట్ టైం నా డబ్బులతోని ఇలా షాపింగ్ చేపించాను ఒక టెన్ ట్వంటీ జత్తలు ఆ డ్రెస్ వేసుకొని డాడీ వస్తుంటే నాకు ఏడుపు వచ్చేసింది స్కూల్ డేస్లో బంక్ కొట్టావా మరి చాలా టైమ్స్ గొడ దూకాను కూడా ఎయిట్ ఎయిట్సా తెలియదు ఇట్లా మిస్బిహేవ్స్ ఏమైనా జరిగినాయా ఒక నైట్ ఏమైందంటే నేను షూట్కి వెళ్ళి వస్తున్నాను సో బుక్ తీసుకున్నామని చేసుకుంటే ఒక ఆయన వచ్చి ఎంత తీసుకుంటావు హలో ఎవరు వెల్కమ్ టు మనం టీవీ మనతో ఉన్న గెస్ట్ ఎవరనంటే బంజారా పిల్ల ఇప్పటిదాకా యూట్యూబ్లో ఫిఫ్టీ ప్లస్ సాంగ్స్ చాలా అసలు ట్రెండింగ్ అనమాట సో మన ముందున్నది బంజారా పిల్ల అసలు తన పూర్తి పేరు ఏంటి తన స్ట్రగుల్ వెనుకలో చాలా పెయిన్ ఉందని విన్నాను సో మన ఇంటర్వ్యూలో తెలుసుకుందాం సో హాయ్ సిస్టర్ హాయ్ ఎలా ఉన్నారు బాగున్నా మీరు సూపర్ బంజారా పిల్ల ఓకే అంటే మీరు బంజారా అనేసి పిల్లాని పేరు పెట్టేసుకున్నారు సో అలా పెట్టేసుకున్నాను పూర్తి పేరు పావని ఓకే ఎలా స్టార్ట్ అయింది మీ జర్నీ అంటే నా టెన్త్ టెన్త్లో చదువుకుంటారు అంటే చిన్నప్పటి నుంచి నాకు డ్యాన్స్ బాగా ఇష్టం డ్యాన్స్ యాక్టింగ్ ఏమున్నా ఫంక్షన్స్ ఏమున్నా మస్తు ఇంట్రెస్ట్ పెట్టి చేసేది డ్యాన్స్ అసలు బంజారా చేస్తూనే ఉంటారు చాలా అలా అనేసి అక్కడి నుంచు కొంచెం ఒక సాంగ్ రీల్స్ వేసి టిక్టాక్ ఫుల్ అప్పుడు టిక్ టాక్లో కొంచెం బాగా పేరు వచ్చింది అక్కడ నుంచి ఇంకా మా ఇంట్లో వాళ్ళు కొంచెం బ్యాక్ స్టెప్ ఎందుకంటే విలేజ్ కదా చాలా బ్యాక్ స్టెప్ వేసారు ఫస్ట్ లో తర్వాత చేస్తూ చేస్తూ వన్ సాంగ్ చేసినాక తర్వాత మా డాడీ మమ్మీ అరే చేస్తుంది కానీ సపోర్ట్ తీసుకున్నారు ఇంకా చాలా సపోర్ట్ చేశారు మమ్మీ డాడీ ఒక మాట కూడా అనకుండా ఎంతమంది ఎంత మాట కూడా డాడీ వాళ్ళు ఏది వినకుండా నన్ను ముందు పంపించారు డాడీ సపోర్ట్ నుంచి డాడీ సపోర్ట్ అలా మొత్తానికైతే జర్నీ టిక్ టాక్ నుంచి అలా స్టార్ట్ అయిపోయింది ఇప్పటిదాకా ఫిఫ్టీ ప్లస్ యూట్యూబ్ సాంగ్స్ కదా ఫోక్ బంజారా మిక్స్ ఫోక్ బంజారా మిక్స్ బాగా ట్రెండింగ్ సాంగ్ ఏంటి ఒకటి నర్సు పాప ఉంది అండ్ చాలా ఉన్నాయి చాలా సాంగ్స్ ఉన్నాయి గుర్తులేదు ఓకే ఇప్పుడైతే ప్రజెంట్ ఇంకేం చేస్తున్నారు మీరు అంటే ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్ ఇన్స్టాగ్రామ్లో ప్రమోషన్స్ అవి చేసుకుంటు యూట్యూబ్ చేసుకుంటున్న సాంగ్స్ ప్రాంక్ వీడియోస్ అలా మొత్తం ఓకే ఒక ప్రమోషన్కి ఎంత తీసుకుంటారు నార్మల్గా అదైతే టెన్కి అలా ఒక ప్రమోషన్కి జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ వీడియోకి వన్ మినిట్ అయినా ఫార్టీ మినిట్స్ అయినా సెకండ్స్ అయినా అలా తీసుకుంటాను డన్ డన్ ప్రమోషన్ అంటే ఈ మధ్య ఫేక్ కూడా చేస్తున్నారు కదా అలా చూస్ చేస్తారా మనీ వస్తున్నాయి కదా అని చేసేస్తారా అంటే అలా చూజ్ చేస్తా ఫస్ట్ అయితే చేస్తా వాళ్ళకి ఆల్రెడీ నేను చెప్పేస్తా ఇది నమ్మకండి ఇట్లా నేను చేసేవి కొన్ని ఫేక్ ఉంటాయి కొన్ని ఇలా ఉంటాయి అనేసి ముందు చెప్తాను నేనైతే అమౌంట్ కోసం చేస్తున్నా మీరైతే నమ్మకండి అంతే కదా అలా చెప్పను అంటే ఇప్పుడు నార్మల్గా ఈ ప్రమోషన్ ఉంది ఓకే సో వాళ్ళకి డైరెక్ట్ మీరు మనీ పంపం కానీ మీరు పంపించకండి జస్ట్ మీరు అక్కడ అడగండి ఎలా చేయాలి ఎలా వస్తుంది అదంతా డీటెయిల్స్ తెలుసుకున్నాకనే ఏమైనా చేయండి అలా చెప్తాను ఇప్పటిదాకా ఆన్లైన్ యాప్స్ లో నువ్వేమన్నా అంటే అమౌంట్ ఇన్వెస్ట్ చేసావా అట్లయితే చేయలేదు కదా ఓకే చాలా మంది చేశారు ఫ్రెండ్ సర్కిల్ చేశారు వాళ్ళైతే వాళ్ళ లైక్స్ అట్లా చెప్తుంటారు నాకైతే కానీ అదంతా క్లారిటీగా తెలియదు ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ ఏముంది లాస్ట్ ఇంటర్ ఇంటర్ అక్కడికి ఆపేసాను అక్కడ నుండి చాలా బిజీ అయిపోయాను ఇంకా చాలా బిజీ అంటే అంటే ఇప్పుడు వన్ డే ఖాళీగా ఉంటాం అనుకో నెక్స్ట్ టూ డేస్ త్రీ డేస్ ఫోర్ డేస్ ఖాళీ ఉండం అలా అలా అయిపోయాం ఈ ఇండస్ట్రీకి వచ్చినందుకు అలా అంట ప్రజెంట్ యూట్యూబర్ ఇన్ఫ్లుయెన్సర్ యాక్టర్ డాన్సర్ డాన్సర్ డ్యాన్సింగ్ నేర్చుకున్నారా మీ ఓన్ అంటే స్టార్టింగ్ నుండి నేర్చుకున్న ఒక నా స్కూల్లో సందీప్ మాస్టర్ అని సో ఆ మాస్టర్ ద్వారా కొంచెం నేను నేర్చుకున్న చాలా నేర్చుకున్న మాస్టర్ దగ్గర అక్కడ నుంచి వాళ్ళు ఇంకా పర్మనెంట్ ఎవరు లేరు నేర్పించడోళ్ళు అంటే డైరెక్ట్ షూట్స్కే ఇంకా అలా స్టార్టింగ్ అయితే మా మాస్టర్ సందీప్ మాస్టర్ మీ ఫ్యామిలీ గురించి ఫ్యామిలీ అయితే డాడీ లారీ సూపర్వైజర్ డ్రైవింగ్ చేశాడు లారీ మమ్మీ ఇంట్లోనే ఇంకా అన్నయ్య నేను అక్క అక్కకి మ్యారీడ్ అన్నయ్య సేమ్ బిజినెస్ సేమ్ అంటే అంటే లారీ అందులో డాడీ అంతా ఫ్యామిలీ ప్రాపర్ ఎక్కడ వరంగల్ ఇన్స్టాలో భయాల్లో ఉంది వరంగల్ పిల్ల అంతేనా వరంగల్ ఉంది ఓకే ప్రెసెంట్ మీకు వచ్చిన సాంగ్స్ ఏమైనా అయిపోయాయా సాంగ్స్ అంటే నేను కొంచెం ఆపేశాను ఆ మధ్యలో కొంచెం పేమెంట్ వల్ల కొంచెం ఇప్పుడు ఇండస్ట్రీ ఎలా తయారైందంటే చిన్న సాంగ్ కూడా కమిట్మెంట్ అడుగుతున్నారు దానివల్ల కొంచెం సైడ్ అయినా నేను కొన్ని రోజులు అదేదో వాళ్ళ వాళ్ళ ఛానల్లో చేసే బదులు నేనే ఛానల్ పెడితే చాలా మంది నా దగ్గరకు వస్తారు కదా అలానేసి అంటే చిన్న సాంగ్ కూడా వాళ్ళంటే ఇప్పటిదాకా మీకు అడిగినారా స్టార్టింగ్ నుంచి అంటే స్టార్టింగ్ ఎవ్వరు అడగలే ఫస్ట్ ఆఫ్ ఆల్ బంజారు నన్నెడగారు ఎవ్వరు అసలు నా జోలికి రా ఫస్ట్ అలా భయపడతారు చాలా సర్కిల్ ఉంది బంజార్లో వాళ్ళంతా సో అలా అనేసి నన్ను ఎవరు ఏం అడగరు కానీ ఒక టాపిక్ తెలియని పర్సన్ ఎవరు తెలుగు పర్సన్ అలా అడిగేసరికి నాకు కొంచెం ఎలానో అనిపించింది స్టార్టింగ్ అంటే నాకు సీరియల్ యాక్టర్ అవ్వాలని అదొకటి కానీ దాంట్లో చాలా మంది నాకు అట్లా అడిగేసరికి నేను వెళ్ళలేదు రీసెంట్గా నాకు తెలిసిన మా బంజార్ అన్నయ్య సో అన్నయ్య ద్వారా అన్న పేరు మర్చిపోయినా గుప్పెడంత మనసు సీరియల్లో చేస్తున్నా ప్రెజెంట్ గుప్పెడంత మనసు సీరియల్లో చేస్తున్నావు కేడి బ్యాచ్ ఓకే ఆయన వల్ల ఛాన్స్ వచ్చిన ఆయన పేరు మర్చిపోయావు అంటే బన్సీ కన్ అనుకుంటా ఓకే అంటే ఏదైనా ఛాన్స్ వచ్చినప్పుడు కమిట్మెంట్ అనేది అడగడం అడుగుతుంటారు కదా ఇప్పటిదాకా మీ బంజారాలు అయితే అడగలేదు నన్ను అడగలేకని ఒక్కరు అడిగారు తెలియకుండా ఒక మర్షన్ అలా అప్పుడు అడిగినప్పుడు సిచ్యువేషన్ ఏంటి ఎవరికైనా చెప్పావా చాలా గలీజ్గా తిట్టాను వద్దు అలా తిట్టేశాను అంటే ఒకరికి ఇప్పుడు మనం బుద్ధి చెప్తే నెక్స్ట్ వాళ్ళు వాళ్ళు రారు మన దగ్గరికి అలా చేయాలి మనం అలా స్ట్రాంగ్ ఉంటా కాకపోతే ఆ పర్సన్కి నా వాల్యూ అంటే అంటే తను అయితే నాకు తెలిసేది తను బంజరా తెలుగు పర్సన్ అలా అనేసి తెలియదు కాబట్టి ఇప్పుడు అలా ఇంకేమైనా ప్రాబ్లం ఫేస్ చేసావా ఇలానే చాలా చేశాను చాలా చేశాను అంటే అంటే స్టార్టింగ్లో హైదరాబాద్కి వచ్చాను ఒకసారి మా బాబాయ్ వాళ్ళ ఇంటికి వచ్చి వెళ్ళిపోయాను నేను నెక్స్ట్ టైం వచ్చిన అంటే నాకు ఫీల్డ్ వల్ల నేను హాస్టల్లో ఉన్నా ఫోర్ ఫైవ్ మంత్స్ అప్పుడు ఒక టైంలో మనీ లేకపోయినా డాడీ సెండ్ చేస్తాన కూడా హాస్టల్ ఫీజు కట్టడానికి చాలా ఈవెంట్స్ చేసిన ఈవెంట్స్ చేసా ఎంట్రీ ఈవెంట్స్ అవి అవి చేసి హాస్టల్ ఫీజు కట్టేది డాడీ దగ్గర డబ్బులు ఉందని చెప్పి ఏమేమో చెప్పేదాన్ని పాపుడు కానీ ఇవన్నీ డాడీకి చెప్పుకోలేకపోతున్నా నడిచి ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ మెట్రో దగ్గర నడిచి వెళ్ళేదాన్ని ఎట్లా వెళ్ళాను అప్పుడు నా దగ్గర ఫార్టీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఉండేది దాంట్లో నేను వెళ్ళేదాన్ని మళ్ళీ వచ్చేదాన్ని ఎట్లానో తెలియదు ఎవరికో కాల్ చేయాలి కానీ డాడీని అయితే ఫోన్ చేయ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికి చేయను బాధ పెట్టను అలా హైదరాబాద్ వచ్చినప్పుడు అట్లా ఫేస్ చేస్తాం చాలా ఫైవ్ మంత్స్ దాని దగ్గర నుండి కొంచెం మనీ వచ్చాయి బాగానే వచ్చాయి మస్తు సంపాదించిన అక్కడ నుంచి నేను గట్ కేసర్లో అక్కడ కొన్ని రోజుల తర్వాత ఎల్బీ నగర్ తర్వాత ఫ్యామిలీని పిలుచుకొని ఇప్పుడు హ్యాపీగా ఉన్న సెటిల్ అయినా ఇక్కడే సెటిల్ అయిపోయారు మొత్తం ఇక్కడే సెట్ అయినా ఇంకా